అందరికీ వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ కమాండర్స్. అనివార్య కారణాల వల్ల కొన్ని వీడియోస్ మనం చేయలేకపోతున్నాము. బట్ కాకపోతే మళ్ళీ ఎందుకు చేయాల్సి వచ్చిందంటే ఈ వీడియో కూడా టైం లేదు. బట్ కాకపోతే మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. సో అందరూ టెన్షన్ పడిపోతూ ఉన్నారు. టెన్షన్ ఎలా పడిపోతున్నారంటే ఏదో నూట ముప్పైలు, నూట నలభైలు, నూట యాభైలు కట్ ఆఫ్ ఉంటుంది. సో వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయి, ఇంకా మాకు వంద, నూట ఇరవై, నూట పది వచ్చిన వాళ్ళకు ఉద్యోగం రాదా? సో చాలామంది ఇంటెన్షనల్గా ఇదైపోతూ ఉన్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కట్ ఆఫ్ మార్క్స్ అనేది పక్కన పెట్టుకుంటే మీరు ఇప్పటికే సెలెక్టెడ్ పర్సన్స్, ఓకేనా? మీరు ఇప్పటికే సెలెక్ట్ అయిన పర్సన్స్, గోల్ గురించి వెయిట్ చేస్తున్నారు. ఏంటి, మీరు గోల్ గురించి వెయిట్ చేస్తున్నారు. గోల్లో బాల్ వేయడము, గోల్లో బాల్ కొట్టడం అంతే, రెండే తేడా ఉండేది అంతే. సో ఆల్రెడీ మీరు ప్రిలిమ్స్, మెయిన్ ఎగ్జామ్స్, ఫిట్నెస్ అన్నీ క్వాలిఫై ఇప్పుడు ఇక్కడికి వచ్చారు. ఎక్కడికి? మెయిన్స్లోకి వచ్చారు. మెయిన్స్లో కూడా స్కోర్ కార్డులో కూడా మీరు క్వాలిఫై అని వచ్చేసారు. సో రిమైనింగ్ ఎక్కడ బ్యాలెన్స్ ఉంది మీకు? మెరిట్ లిస్ట్ రావాలా, అందులో రేపు రేపు కంప్యూటర్లో మీరు సెలెక్టెడా అన్సెలెక్టెడ్ అనేది అదొకటి రావాలా, ఇంకా అదొకటి డిఫరెంట్ అంతే. సో ఇక్కడ వరకు మీరు సక్సెస్ అయినట్టే నాకు తెలిసి. సో సక్సెస్ అవుతారని కూడా నేను అనుకుంటున్నా. సో ఈ మధ్యలో ఏంటంటే, సో నేను కానీ ఇంకా ఎవరు కానీ చెప్పేదంతా సో కొంచెం వరకు ఉంటుంది అంతే మ్యాటర్. మీరు మాత్రం రాసిన వాళ్ళు మాత్రమే కొంచెము ధైర్యంగా ఉండండి అబ్బా. ఎవరో ఏదో చెప్పారు, ఎవరో ఏదో చేశారు, ఎంతమంది ఎన్నన్నా చెప్పని లాస్ట్కు మీకు ఉద్యోగం రావాల్సింటే ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. సో ఇదైతే కన్ఫర్మ్ కదా. సో ఇంకో విషయం ఏంటి, ఇప్పుడు ఆల్మోస్ట్ మీకు ఏదో ప్రాబ్లం ఉంది. సో నిన్న పన్నెండో తారీఖు నుంచి రేపు పదిహేడో తారీఖు లోపల సో ఏదైనా మీకు ప్రాబ్లమ్స్ ఉంటే కానీ అప్పీల్ చేసుకోమని చెప్పారు బోర్డు. సో ఇమ్మీడియట్గా మీకు ఏంటి, మీరు ఆల్రెడీ రిజర్వేషన్ కేటగిరీ చాలామంది పెడుతున్నారు. రిజర్వేషన్లు అప్పుడు పెట్టుకున్నారు, ఇప్పుడు అవ్వట్లేదు. ఎంఎస్పీ అప్పుడు పెట్టుకున్నారు, ఇప్పుడు రాలేదు. తర్వాత సిపిఎస్ పెట్టుకున్నారు, ఇప్పుడు రావట్లేదు. ఎన్సీసీ పెట్టుకున్నారు, అది చూపించట్లేదు. సో వీటి గురించి సో ఇమ్మీడియట్లీగా మీకు ఎక్కడైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లాన్ని సో ఎస్ఎల్ఆర్బి బోర్డుకు ఇమ్మీడియట్గా ఒక మెసేజ్ అది అనేది పెట్టేసండి. మీరు బబ్లింగ్ చేశారు, సో మీకు ఆ బబ్లింగ్ చేసిన విషయాలలో కూడా తేడా ఉంది తెలిసి ఉంటుంది. సో లాస్ట్ మీరు బుక్లెట్లు ఎలా చేశారు, ఇప్పుడు ఎలా వచ్చింది మీకు పేపరు, సో ఇప్పుడు అందులో ఎలా ఉంది పేపర్ అనేది, సో అంతే కదా. సో దీనికి సంబంధించి మీరు పోతే పోయింది ఒక వెయ్యి రూపాయలు, సో పర్లేదు, ఎన్ని రోజులు కష్టపడినారు, ఒక మూడేళ్ళు నాలుగేళ్ళు కష్టపడ్డారు, ఇదంతా అయిపోయింది. సో ఫైనల్గా రిజల్ట్ కార్డు మీకు ఒక తేడా ఉంది కాబట్టి ఆ తేడా గురించి తెలుసుకోవడానికి ఒక వెయ్యి రూపాయలు అబ్బా ప్రాబ్లం ఇది అయిపోయింది. సో దీనికి ఏదైతే మీరు అప్పీల్ చేసుకున్నారో ఆ అప్పీల్ సక్సెస్ అనేది ఒక స్క్రీన్ షాట్ పెట్టుకోండి. సో మీకు ఆల్రెడీ మెసేజ్ వచ్చింటుంది. సో మీ ఓన్ ఈమెయిల్తో మీ ఓన్ మెసేజ్ నెంబర్తోనే మెయిల్ చేయండి. ఇతరుల దాంట్లో అయితే అసలు పెట్టద్దు, ఓకేనా? ఎందుకంటే మీకు ఏమొచ్చింది ఏం రాలేదని తెలియదు. సో ఓకేనా? మీ ఓన్ అంత దాదాపుగా ఇప్పుడు ప్రతి కానిస్టేబుల్ అభ్యర్థికి మీ ఓన్ మెయిల్ ఐడి ఉంటుంది. సో ఎవరు నాలాంటి ఒకరికి ఇద్దరికి ఉండదు అనమాట. సో ఎందుకంటే ఎందుకులే అనుకుంటారు, ఉన్నా దాని గురించి మెయిల్ ఐడి, పాస్వర్డ్ అవి ఫర్గెట్ చేసుకుంటారు. సో అలాంటి వాళ్ళు మళ్ళీ ఓన్గా క్రియేట్ చేసేసుకొని దాన్ని ఒకటి కంటిన్యూ చేయండి మెయిల్ ఐడిని. సో తర్వాత ఇంకా ఇంకో విషయం అబ్బా, ఒకవేళ నూట యాభై నూట నలభైలు వచ్చిన వాళ్ళు మహా అయితే డిస్టిక్లో ఒక పది మందో ఐదు మందో ఇద్దరు ముగ్గురు ఉంటారు. సో మొత్తం వాళ్ళే ఏమి ఉండరుగా. సో నూట ఇరవై వచ్చిన వాళ్ళు ఉంటారు, నూట ముప్పై వచ్చిన వాళ్ళు ఉంటారు, నూట ఇరవై వచ్చిన వాళ్ళు ఉంటారు. సో ఏది ఏమైనా ఎయిటీ నుంచి సెవెంటీ సెవెన్ నుంచి ఎంత క్వాలిఫై ఎంతమందికి వచ్చారనేది ఎవరికి తెలియదు. సో లాస్ట్లో మీ యొక్క కమ్యూనిటీ ఇప్పుడు నూట యాభై నూట నలభైలు వచ్చిన వాళ్ళందరూ వీళ్ళు ఓపెన్ కేటగిరీ పోతారు, ఏ డిస్టిక్లో నుండి ఏ కమ్యూనిటీలోనా ఉండి. సో రిమైనింగ్ ఒక క్యాస్ట్ తీసుకుంటాడు, ఒక క్యాస్ట్లో యావరేజ్ యావరేజ్గా ఎంతమంది వచ్చారు, సో డెబ్బై నుంచి వచ్చారా, ఎనభై నుంచి వచ్చారా, తొంభై మార్కు నుంచి వచ్చారా తీసుకొని, సో ఫైనల్గా ఎంతమంది ఉన్నారు ఆ ఫైనల్ తీసుకొని అక్కడ నుంచి కట్ ఆఫ్ పెడతారు. సో స్టార్టింగ్ ఎండింగ్ అది క్యాల్కులేషన్ చేసుకొని ఎలాంటి ప్రాబ్లం లేకుండా దీంట్లో ఎన్సీసీ వాళ్ళు, ఎంఎస్పీ వాళ్ళు, సిపి సిబిపి వాళ్ళు ఎంతమంది ఉన్నారో చూసుకొని దాని నుంచి మీకు ఆ కోటా అనేది పెడతారు. అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఎవరు చెప్పింది ఏంటి టెన్షన్ పడిపోయి చేయొద్దు. ఇప్పుడుకున్న మీ తక్షణ కర్తవ్యం ఏంటి, సో మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఎస్ఎల్ఆర్బికి మెయిల్ పెట్టుకోవడం. రెండోది రిజల్ట్ వచ్చే వరకు సో మీ యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం. సో మెడికల్ ఎలా చూసుకోవాలా ఏంటి, సో ఎవరికైనా ఐ సైటు, టీత్ సైడు, ఇంకా ఏమైనా హ్యాండ్ సైట్స్ ఇంకా ఏదైనా ఉంటే సో దాని గురించి మీరు ఎంక్వైరీ చేసుకుని ఎలా ఎలా అనేది సో జాగ్రత్తగా ఉండండి. Okay. So plus in case నా అభిప్రాయం వరకు రేపు డిఎస్సి రిజల్ట్ తొందరగా వచ్చేసి ముందు డిఎస్సి అభ్యర్థులకు వచ్చేసిందంటే, సో ఆల్మోస్ట్ ఇక్కడ చాలామంది బ్యాక్వర్డ్ వాళ్ళంతా hundred one ten one fifteen వాళ్ళందరూ ముందుకు వచ్చేస్తారు. ఓకే, సివిల్కి వీళ్ళు వెళ్ళిపోతారు. సో ఏపీఎస్పీకి కనీసం హండ్రెడ్ వీళ్ళంతా ముందుకు వచ్చేస్తారు. కాబట్టి ఎందుకంటే వాళ్ళు ఒక వెయ్యి నుంచి పదిహేను వందలు రెండు వేల మంది లోపల ఉన్నారనేది మనకు ఒక చిన్న సమాచారం అనమాట. ఎందుకంటే చాలామంది నేను కలుస్తుంటే మేము కూడా బీ డిఎస్సి ఎగ్జామ్ రాశాను, వాళ్ళు రెండు వేల పద్దెనిమిది నుంచి పోరాడుతున్నారు. సో వాళ్ళందరూ కానిస్టేబుల్ రారు, బేసిక్ తక్కువ కాబట్టి వాళ్ళందరూ స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటికి అటే వెళ్ళిపోతారు, అక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఇంక ఎవరు చెప్పింది ఎక్కువ ఆలోచించి టెన్షన్ టెన్షన్ తీసేసుకొని అందరికి ఈ యూట్యూబ్ వాళ్ళు ఏం చెప్తారు, ఆ యూట్యూబ్ వాళ్ళు ఏం చెప్తారు, ఇంక ఎవరు చెప్తారు, ఇంకెవరు చెప్తారు అని చెప్పి టెన్షన్స్ పడి అందరికీ కామెంట్లు పెట్టుకుంటా వెతుక్కుంటా టైం వేస్ట్ చేసుకోకుండా ఎడ్యుకేషన్ మళ్ళీ కంటిన్యూ చేయండి. సో ఎగ్జామ్ అయిపోయింది, సో మళ్ళీ ఎగ్జామ్ కంటిన్యూ చేయండి. రేపు మీరు ట్రైనింగ్కి వెళ్ళిపోయినా ఈ ఎగ్జామ్ అనేది కంటిన్యూ చేస్తే సో రేపు ముందర మీకు భవిష్యత్తు ఉంటుంది అనమాట. ఓకేనా? సో ఎక్కువ టెన్షన్ తీసుకోవద్దు. మళ్ళీ మరిన్ని వీడియోలతో కలుస్తాం. బాయ్, జై హింద్.